కోతులు పట్టే జాలి సార్ ఇది. మీరు చూస్తున్నారుగా, రెండు వైపులా డోర్ ఉంటుంది. ఇది ఇది కోతులు పట్టే జాలి. ఇది మీ ఊర్లో కూడా కోతులు ఉంటే చెప్పండి, కోతులు అయితే మేము పట్టగలము. మీరు చూస్తున్నది ఇది కోతులను వేరుపరిచే చిన్న చిన్న బోన్లు అన్నమాట. ఆడకోతిగాను మగ కోతిగాను ఇట్లా వేరు వేరు పరిచే బోన్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది కోతులు వరుస గుంపులుగా ఒకటి తర్వాత ఒకటి బోన్లోకి ప్రవేశించుతున్నది. ఒక ఒకటి వస్తే దాని తర్వాత ఇంకోటి వస్తూనే ఉంటుంది సార్. ఇప్పుడు కనీసం దానిలో లేకపోతే ఒక నలభై ఐదు కోతుల దాకా లోపలికి ఉన్నది. మీరు అట్లే లైవ్లో చూస్తూ ఉండండి. ఆ కోతులు అనేది మేము ఎట్లా పడతామో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏమంటే కెమెరా దూరం నుంచి ఉంది కాబట్టి మీకు అంత క్లారిటీ కనపడలేదు కాబట్టి నేను జూమర్ చేస్తున్నాను. మీరు అట్లే చూస్తూ ఉన్నట్లయితే కోతులు పట్టే విధానం ఏ విధంగా ఉందని మీకు క్లారిటీగా అర్థమవుతుంది సార్. చూడండి, ఒక దాని తర్వాత పరిగెత్తబోతుంది. మీరు ఎట్లా చూసినట్టయితే ఇప్పుడు చూడండి కోతులు లోపల దూరుతున్నాయి సార్. మేమైతే స్లో మోషన్ పెట్టినాము, పడినాయి చూడండి, లాకు అన్ని గుంపులుగా పడినది. మీకు ఇంకా దగ్గరగా పోయి చూపిస్తాము ఎన్ని కోతులు పడినది, ఏమి ఏ విధానం అని. మీరు కంటిన్యూ చూస్తూ ఉంటే మీకు మొత్తం అర్థమవుతుంది. మీ ఊర్లో కానీ కోతులు ఉంటే పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, మీ సమాచారాన్ని మాకు అందించండి. మీకు డీటెయిల్ మొత్తం వివరము మేము పెడతాము. చూస్తున్నారు కదా సార్ ఎన్ని కోతులు ఉన్నాయి చూడండి, నలభై యాభై దగ్గర ఉంది. ఇది రెండు జాతుల కోతులు అన్నమాట, రెండు బ్యాచ్లు. ఇది పెద్ద బ్యాచ్ గ్రూప్, ఇది చిన్న బ్యాచ్ గ్రూప్ అన్నమాట. సింహం లాగా ఉన్నది కదా, అవును ఇది పెద్ద సింహం అండి, మనిషి మధ్యలో తిరిగే సింహం ఇది. ఇది పెద్ద సింహం సార్. ఇది అవతల కూర్చున్నది చిన్న సింహం అన్నమాట. అది చూడండి మా జాలీలో ఇరక్కొట్టేకి చూస్తున్నది, బయట వదలరా నన్ను అని చూస్తుంది అది. ఎవడరా నన్ను పట్టింది, ఎవడరా నన్ను పట్టిందని ఊపుతుంది చూడండి. అది కోతులు పట్టే విధానం చూసారు కదా సార్. చివర్లో చూడండి కోతులు ఎట్లా విడిచి పెట్టాలి, ఎటువంటి మత్తు లేకుండా, ఎటువంటి హాని లేకుండా, కోతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కోతిని సురక్షితంగా వాళ్ళ జా వాళ్ళ అడవికి వదిలే బాధ్యత మాది సార్. మీకు పట్టి పంపిస్తాం.
చూడండి సార్, కోతులకి ఫ్రెష్ అయిన టమాటాలు వేస్తున్నాము. పట్టిన ప్రతి ఒక్క కోతికి మంచిగా నీళ్ళు, టమాటాలు, పల్లికాయలు, అరటి పండ్లు, పుట్నాలు, వాటికి మేత సార్ ఇది. ప్రతి ఒక్క కోతి పట్టుకున్న ప్రతి ఒక్క కోతికి మేము టమాటాలు వేస్తున్నాం. చూసారా, ప్రతి ఒక్క కోతికి టమాటాలు చిక్కిన చేతికి.
ते हरी
వాటికి అన్ని సౌకర్యం సార్ మేము కల్పిస్తాం కోతులకి.
ఏ మంకీ हरी नहीं जाऊँ वहाँ ना ना को
మీ ఊర్లో కానీ కోతులు ఉంటే మాకు తెలియజేయండి. మేమైతే కోతులు పట్టేవాళ్ళం సార్. ఇది చూసారు కదా సార్, అట్లా డివైడ్ చేసే చిన్న చిన్న బోన్లు అనమాట ఇది.
नहीं।
మీ కోతుల వల్ల ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. కోతికి ఎటువంటి అపాయం లేకుండా. ఇది గ్రామ ప్రజలు సార్, సర్పంచ్ వాళ్ళు, గ్రామ పంచాయతీ వాళ్ళు, ఊరోళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ వచ్చి చూస్తున్నారు. కోతుల్ని కౌంటింగ్ చేస్తున్నాం అన్నమాట. ఎన్ని కోతులు ఏమని కౌంటింగ్ చేసి పంపిస్తున్నాం సార్. ఇది కోతులకి ట్రక్ మీద, అదే టాటా ఏస్ అయినా బొలెరో అయినా మీద ఎక్కించి పంపించే విధానం ఇది. ఏ అపాయం లేకుండా, ఏ ఇంజక్షన్ లేకుండా, ఏ మత్తు లేకుండా, కోతులకి ఏ అపాయం లేకుండా సురక్షితంగా పంపించే విధానం అది. మీరు కావాల్సిందే మాకు సంప్రదించండి.